ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఆలస్యం చేయకుండా వెంటనే ఈ తీపి కబుర్ను నువ్వు వినే తీరాలి అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశానికి ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటాం కదండి. ఎలాంటి ప్రయోజనం పొందకుండా చాలా బాధలు పడుతూ ఉంటాం. అయితే సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సాయి దేవర్రాజు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి, వాటి పరిష్కారం గురించి చక్కగా చెప్తారు. వారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9618186025. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా దొరకాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య అలాగే దానికి పరిష్కారం తెలుసుకోండి. పూజల రూపంలో కానీ పరిహార రూపంగా కానీ పరిష్కారం చెప్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వెంటనే ఈ తీపి కబుర్ను ఒక్కసారి వినిచూడు. నీ మనసు ఆనందంతో గంతులు వేస్తుంది. నేను అమితంగా ప్రేమించే వారిలో నీ బాబాను నేను ఎప్పుడూ ఉంటాను. ఈ విషయం నువ్వు మర్చిపోతున్నావా? అయినా నీకు నాకు ఈ చిరుకోపం సహజంగానే జరుగుతూ ఉంటుందిగా. నీ కోరిక, నీ సమస్య తీరలేదనే కదా నాపై నువ్వు అలిగి ఇలా మారం చేస్తున్నావు. ఇలా మారం చేయడంలో నిజంగా నీకు నువ్వే సాటి. నీకు కనుక ఏదైనా అవసరమైతే చాలు, చిన్న పిల్లవాడిలా మారిపోతావు. నా బడిలో సేద తీరుతూ ఎన్నో బోలెడు కబుర్లు చెబుతూ ఉంటావు. కానీ నీకు సహాయం అందిన వెంటనే ఈ సాయి ఊసే ఉండదు కదూ. సరే, ఏదో సరదాగా అంటున్నాను. ఇలా చూడు బంగారు, లోకంలో ఏదీ శాశ్వతం కాదు అని తెలిసి కూడా నువ్వు చాలా అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. లేని వాటి కోసం పరుగులు తీయవద్దు. ఉన్నటువంటి జీవితాన్ని ఆనందంగా గడపమంటూ ఎన్నోసార్లు నీకు చెప్తూనే ఉన్నాను. దైవం ఇచ్చినటువంటి జీవితంలో తృప్తిని వెతుక్కోవాలే కానీ లేని వాటి కోసం ఎక్కువగా ఆలోచిస్తూ వాటి కోసం పరుగులు తీస్తూ ఏదైతే ముఖ్యమో దాని గురించి మాత్రం మీరు మర్చిపోతున్నారు. నీ ఆనందాన్ని ఆపడం ఎవరితరం కాదు, నేను ఒప్పుకుంటాను. ఈ ప్రకృతి భగవంతుడు ఇచ్చినటువంటి వరం. అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి బహుమతే కదా. మరి దానిని జాగ్రత్తగా అమలు పరుచుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీదే ఉంది. మరి సంతోషంగా ఆనందంగా ఉండాలి అని మీకు మాత్రం ఎందుకుండదు? నాకు తెలుసు, మీరు ఎదుర్కొనేటటువంటి సమస్యల వలన మీరు ఎంతగా విసిగిపోతున్నారో, ఆ సమస్యల కారణంగా మీరు ఆనందంగా గడపలేకపోతున్నారు. మీరు ఏడిస్తే కొంతమంది నాటకం అంటున్నారు, నవ్వితే వీరికి ఏ బాధలు లేవేమో అందుకే సంతోషంగా ఉంటున్నాడు అని అనుకుంటున్నారు. మౌనంగా ఉంటే తప్పు ఒప్పుకున్నట్లుగా భావిస్తున్నారు. ఇక ఏదైనా మాట్లాడితే చెడ్డవాడు అంటున్నారు, మాట్లాడకపోతే అహంకారి అంటున్నారు. నువ్వు ఎలా ఉన్నా సరే నిన్ను అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. కానీ వారి గురించి అలాగే వాళ్ళు చేసేటటువంటి కర్మ గురించి వారికే వదిలేయి. నీకు నువ్వు నచ్చినట్లుగా బ్రతుకు. నిజం చెప్పాలంటే ధనవంతుడు కావడం గొప్ప కాదు, అహంకారం లేకుండా ఉండగలడం నిజమైనటువంటి గొప్ప. ఉన్నత స్థాయికి వెళ్ళడం అస్సలు గొప్ప కాదు. ఏ స్థాయికి వెళ్ళినా వచ్చినటువంటి స్థాయిని మర్చిపోకపోవడం అదే గొప్ప. సమయంతో పోటీ పడుతూ పరిగెత్తడం గొప్ప కాదు. మనల్ని నమ్ముకున్న వాళ్లకు ప్రేమను పంచేందుకు సమయం కేటాయించడం నిజమైనటువంటి గొప్ప. స్వార్థంతో నయవంచన చేస్తూ ఎదగడం గొప్ప కాదు. ఉన్నంతలో ఇతరులకు సహాయపడే మానవత్వ గుణం ఉంటే అదే నిజమైనటువంటి గొప్ప. అన్నిటికన్నా మించి మనిషిగా బ్రతకగలడం నిజంగా గొప్ప. నీకు నిజం చెప్పాలంటే ఎలాంటి స్వార్థము లేదు. అలాగే ఎవరినీ కూడా నయవంచనలతో మోసాలతో బ్రతకడము లేదు. అలాగే నీకు ఉన్న దాంట్లో నలుగురికి సహాయం చేస్తావు. అందరినీ కూడా గౌరవమైనటువంటి భావనతోనే పలకరిస్తూ ఉంటావు. అందరిలోనూ మంచినే కోరుకుంటావు. కాబట్టి నీకు ఎల్లప్పుడూ కూడా భగవంతుడు మేలే చేస్తాడు. మీకు ఈ సాయి ఏం చేస్తే నచ్చుతాడో తెలుసా? మీరు అడిగి అడగగానే నిమిషాల్లో మీ కోరికను, మీ సమస్య నుండి మిమ్మల్ని బయటపడేస్తే అప్పుడు మీకు బాగా బాబా మేలు చేసినట్లుగా భావించి ఇంకాస్త ఎక్కువగా నన్ను ప్రేమిస్తారు. మీకు కనుక ఏదైనా కష్టం కాస్త ఎక్కువగా అవడం ప్రారంభిస్తే చాలు, మరు నిమిషమే నన్ను ద్వేషిస్తూ నాకెందుకు బాబా ఈ జీవితాన్ని ఇచ్చావని వెంటనే బెంగపడతారు. సంతోషం, ఆనందం ఇవేవీ కూడా శాశ్వతం కాదు. ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరు నిమిషంలో దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరు నిమిషంలో ఆనందించవచ్చు. అదంతా కూడా వారి యొక్క కర్మానుసారంగా జరుగుతుంది. కర్మను తప్పించుకోవడం భగవంతుడి తరం కూడా కాదని ఎన్నోసార్లు చెప్పాను కదా. కాబట్టి కర్మను ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. నీ కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుడి సహకారం నీకుంటుంది. ఆ సమయంలో నీకు ఎవరి తోడు ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉంటుంది. నీ మనసులో ఉన్న మనోవేదన అంతా నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడం తప్ప, నువ్వు ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం అయితే చేయవద్దు. లోకంలో కనీసం వసతి, తిండి, కట్టుకోవడానికి కనీసం బట్టలు లేక తలదాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేనటువంటి అభాగ్యులు ఈ ప్రపంచంలో ఎందరో ఉన్నారు. వారందరినీ ఒక్కసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వారందరిలో కూడా నేను లేనని సంతోషాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదని తృప్తిపడు. వారు అనుభవించే కష్టం కన్నా నీది అసలు ఒక కష్టం కాదని తెలుసుకో. ఆ తరువాత నీకు నువ్వుగా ఆలోచించు. వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. బాబా, నా సమస్య ఇది, నా కోరిక ఇది అని ప్రతిరోజు నాకు చెప్పనవసరం లేదు. ఒకసారి చెప్తే చాలు, ఆ సమస్య గురించి నేను మర్చిపోను. నీ పని అందే నేను శ్రద్ధ వహించి ఉన్నాను. అది ఎప్పుడు ఇవ్వాలి అనేది నాకు మాత్రమే తెలుసు. ఆ సమయం రాగానే తప్పకుండా క్షణాల్లో అది నీకు అందేలా చేస్తాను. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్పాలి. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చానో నువ్వే ఆలోచించుకో. అప్పుడు నీకు పూర్తిగా అవగతమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు లోటు లేకుండా చేస్తున్నాను. ఇవి చాలవా? ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తికి నువ్వు చేసే ప్రయత్నం మీదనే ఆధారపడి ఉంటుంది కదా. అందుకు నేను కేవలం నిన్ను ముందుండి మరీ నడిపిస్తూ వస్తున్నాను. అంతవరకే బాధ్యత నాది. తరువాత చేయవలసినటువంటి కష్టం మాత్రం పూర్తిగా నీదే. అప్పుడే నీకు కూడా కష్టంతో వచ్చే ఆనందం విలువ తెలుసుకుంటావు. ఎక్కువగా తొందరపడవద్దు. పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందుతూ ఉన్నావుగా, ఆ పనిలో నీకు గొప్ప విజయం రాబోతుంది. ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉంటుంది అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కాబట్టి ఇన్ని రోజులు నువ్వు ఎంచుకున్నటువంటి పని ఆలస్యం జరిగిందని నిరాశ చెందుతూ వచ్చావు. అలాగే దానికోసం ఎక్కువగా పోరాడి అలసిపోయావు. ఎన్నో అవమానాలను, అలాగే ఎందరితోనో మాటలను పడ్డావు. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు ఎప్పుడైతే వదిలేసావో ఆ పనిని ఇప్పుడు మరలా తిరిగి ప్రారంభించు. అందులో నీకు గొప్ప విజయం ఉంది. ఆ విజయాన్ని చూసి నువ్వు కూడా ఆశ్చర్యం చెందుతావు. నువ్వు, నీ కుటుంబం ఆనందంగా ఉంటారు. నిన్ను ఎవరైతే గేలీ చేశారో వారందరూ కూడా నిన్ను చూసి తలదించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆలస్యంగా అయినా సరే నిన్ను నేను గమ్యాన్ని చేరుకునేలా చేశాను. ఇదే నా ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఏ విషయంలోనైనా సరే మీకు ఆలస్యం జరుగుతుందంటే దాని వెనుక ఏదో ఒక పరమార్థం ఉంటుందని తెలుసుకోండి. అంతే తప్ప అనవసరంగా ఎక్కువగా ఆవేశపడుతూ దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నా సమస్య కానీ నా కోరిక కానీ నెరవేరడం లేదని అతిగా ఆలోచించడం వలన వెంటనే జరిగిపోవు. దానికంటూ ఒక సమయం భగవంతుడు కేటాయించే ఉంచుతాడు. అప్పుడు మాత్రమే జరుగుతాయి. కాబట్టి ఈలోపు మీరు ఎక్కువగా ఆలోచించవద్దు. ఆ సమస్య వెంట పరుగులు పెట్టవద్దు. అది నెరవేరేంత వరకు మీకు తగినటువంటి, మీకు వచ్చేటటువంటి ఆలోచనలతో మంచి మంచి పనులు చేసుకుంటూ వెళ్ళండి. దాని గురించి పూర్తిగా వదిలివేయండి. భగవంతుడు మీకు ఇవ్వాలి అని రాసి పెట్టుంటే తప్పకుండా ఎన్ని అవాంతరాలు ఎదురొచ్చినా సరే, తిరిగి మీ చేతిలో పెడతాడు. ఇప్పటికి నీకు పూర్తిగా అర్థమవుతుంది బాబా ఎందుకు ఇలా ఆలస్యం చేశాడు, ఆలస్యం చేసి కూడా ఇంత మంచి జీవితాన్ని నాకు అందించాడు, ఇది చాలు అని నువ్వు తప్పకుండా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తావు. కాకపోతే ఇప్పటికే చాలా సమయం గడిచిపోయిందని ఆందోళన చెందుతూ ఉన్నావు కదా. ఇక గడిచిపోయినటువంటి సమయం గురించి ఆందోళన చెందవద్దు. ఎవరికైనా సహజమే. పని జరగకపోతే ఒత్తిడి వలన ఆందోళన పెరుగుతుంది. ఏం భయం లేదు, కంగారు చెందనవసరం లేదు. సమయానికి నీకు అన్నీ అందుతాయి. నీ సాయిని చెబుతున్నాను, ప్రశాంతంగా ఉండు. నన్ను తలుచుకుంటూ ఈ మాటలన్నీ విన్నావు. ప్రశాంతమైనటువంటి జీవితం కోసం ఎదురు చూస్తూ ఉండు. నీకు నీ కుటుంబానికి ఆనందమయం చేసుకునేటటువంటి సమయం రాబోతుంది. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.